హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో చాలా మంది అడుగుతున్నారు లో కాస్ట్లో బిల్డింగ్స్ కావాలని, అలాంటి వాళ్ళకి ఈ బిల్డింగ్ బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఎంజీ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే స్టేడియం రోడ్లో ఉంటుందండి. సో ఈ రోడ్లోని మనకి ఈట్ స్ట్రీట్ అని చెప్పేసి ఫుడ్ కోర్ట్స్ అవి ఉంటాయి అనమాట. మనకి ఎంజీ రోడ్లో ఉంటుంది ఈ ఈట్ స్ట్రీట్ అనేది. ఫుడ్ కోర్ట్స్ అన్ని కూడా ఉంటాయి. సండే రోజు ఇక్కడ స్పెషల్గా ఫుడ్ కోర్ట్స్ అన్ని కూడా ఉంటాయి. సో ఈ పక్కనే మనకి నలంద కాలేజు, అదేవిధంగా ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం, ఇవన్నీ కూడా ప్రైమ్ లొకేషన్స్ అండి. పక్కనే మీకు మొగల్ రాజ్పురం, పుష్ప హోటల్ సెంటర్ ఇవి కూడా ఉంటాయి అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇక్కడ ఎంజీ రోడ్ ఫేసింగ్ గజం స్థలం మనకి 3 లక్షల రూపాయలు ఉందండి. సో ఈ ఇంటి దగ్గర మనకి గజం స్థలం 1,50,000 రూపాయలు ఉందండి. సో మనకి ఈ స్థలం మొత్తం 80 గజాలు ఉండే హౌస్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మీకు 20 వెడల్పు 36 లోతు ఉండే 80 గజాల 3 ఫ్లోర్ హౌస్ ఇది. గ్రౌండ్ ఫస్ట్ కంప్లీట్ అయిందండి. సెకండ్ ఫ్లోర్ అయితే కనుక ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అదొకటి మనం చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది సెమీ కమర్షియల్ గా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మనకి హోటల్ గా కానీ, రెస్టారెంట్ గా కానీ, లేదా షాప్స్ గా కానీ, లేదంటే హాస్టల్ గా కానీ యూజ్ చేసుకుంటే మంచి రెంట్స్ అయితే వస్తాయండి. ఈ హౌస్ కి మనకి 35,000 రూపాయల రెంట్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ లో కేవలం 60 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే డెఫినెట్ గా 1,20,00,000 రూపాయల పైనే ఉంటుంది. అలాంటిది సగం రేటుకే మనకి 60 లక్షల రూపాయలకే సేల్కి వచ్చింది. అయితే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేట్ మనకి ఈ నెల 28వ తారీఖు వరకే ఉందండి. 28th last date. మనకి 29th auction జరుగుతుందన్నమాట. 28న మీరు బిడ్డింగ్ వేస్తే 29న వేలంపాటు జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీకి మీరు బిడ్డింగ్ వేయడానికి చూసుకోండి. దీనికి 70% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. సో దీనికి మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్ గా లెటర్ హెడ్ ఇస్తారు. మనకి ఆర్పీ ప్రైస్ ఎంత, ఎన్ని రోజులు అగ్రిమెంట్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది ప్రతిదీ కూడా ఉంటుంది. ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు 70% వరకు లోన్ అయితే వస్తుందండి. 70% వరకు లోన్ వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి ఇష్టపడితే కనుక మీరు 10% అమౌంట్ అనేది కట్టి బిడ్డింగ్ వేయాలి. తర్వాత 15% అమౌంట్ అనేది కట్టి మనకి అగ్రిమెంట్ అనేది ఉంటుందన్నమాట 3 రోజుల్లో. సో మొత్తంగా మనకి 30% అమౌంట్ అనేది మన దగ్గర ఉండాలి. మిగతా అమౌంట్ 70% వరకు లోన్ అయితే వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. మొత్తంగా 80 గజాల ఉండే హౌస్, 60 అడుగుల రోడ్డు ఫేసింగ్ లో ఉంటుంది. పడమర ఫేసింగ్ బిల్డింగ్, 3 ఫ్లోర్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా 25 lakhs to 100 CR వరకు కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాము. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా విజయవాడ సిటీలో, అదేవిధంగా చుట్టుపక్కల ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి.
అదేవిధంగా మీ దగ్గర ఏమైనా సైట్స్ ఉండి డెవలప్మెంట్కి ఇస్తానంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము ఇంజనీర్ని, బిల్డర్ని అరేంజ్ చేస్తాము. లేదా మీకు కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా మేము వర్కర్స్ని అరేంజ్ చేస్తాము. లేదంటే మీ దగ్గర మెటీరియల్ ఉంటే కనుక మేము లేబర్ కాంట్రాక్ట్ తీసుకొని మేము లేబర్ని కూడా అరేంజ్ చేస్తాము.
లేదంటే మీకు బ్యాంక్ లోన్స్ కావాలంటే చేయిస్తాము, ఫైనాన్స్ ఫైల్ చేయిస్తాము. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు ప్రమోషన్ యాడ్ మాత్రమే చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తాము. డైరెక్ట్గా ఇక్కడ వీడియోలో మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీ ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి కానీ మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.